A seven news Andhra. C P M Vissannapeta మండలం కార్యదర్శిగా విస్సంపల్లి నాగరాజును ఏకగ్రీవంగా మహాసభ ఎన్నుకోవటం జరిగింది. పదకొండు మందితో మండల కమిటీ ఏర్పడింది. సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ డివి కృష్ణ, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల రాగే నాగేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. ఈ సభలో పద్నాలుగు అంశాలు తీర్మానం చేసి ప్రజల పక్షాన పోరాడాలని సిపిఎం తీర్మానం చేయడం జరిగింది. సిపిఎం మండల కార్యదర్శి నాగరాజు విలేకరుల సమావేశంలో స్థానిక సుందరయ్య భవనంలో మాట్లాడుతూ, విస్సన్నపేట మండలంలో కృష్ణా జలాలు ప్రతి గ్రామానికి అందించాలని, తెల్లదేవరపల్లి పైలట్ ప్రాజెక్టు ద్వారా అందించాలని, అలాగే పిట్టవారిగూడెం ఎత్తిపోతల పథకం నూతపాడికి కలిపి రైతులకు నీరు అందించాలన్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు మరలా అర్హత కలిగిన వారికి మరియు విలేకరులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, విస్సన్నపేటకు bypass road, Vissannapeta main road drainage, central lighting ఏర్పాటు చేయాలన్నారు. రైతు బజార్ ఏర్పాటు చేయాలని, ఉపాధి కూలీలకు రెండు వందల రోజులు పని దినాలు, కనీస వేతనం ఐదు వందలు ఇవ్వాలని అన్నారు. అర్హత కలిగిన వారికి రేషన్ కార్డు, పెన్షన్ వెంటనే మంజూరు చేయాలన్నారు. అటవీ భూమి సాగుదారులకు పట్టాలు ఇవ్వాలని, డి మామిడి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని, మండలంలో కోతులు, కుక్కలు సమస్యలు పరిష్కరించాలని.